మెగా డీఎస్సీ ప్రకటించడం అంటే దాడులు చేసి అరెస్టులు చేస్తారా? DYFI. రాష్ట్ర ప్రభుత్వం మెగా డీఎస్సీ ప్రకటించాలని కోరుతూ నిరుద్యోగులు అనేక రూపాల్లో పోరాటాలు నిర్వహిస్తుంటే ప్రభుత్వం వారిని నిర్బంధాలతో అణిచివేయాలని చూడటం సిగ్గుచేటు అని DYFI రాష్ట్ర కార్యదర్శి జి రామన్న విమర్శించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన వారే గొంతు నులిమేస్తుంటే యువత చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. గత రెండు రోజుల నుండి వందలాది మంది DYFI నాయకులను, డీఎస్సీ అభ్యర్థులను ఇంట్లోకి చొరబడి అరెస్టులు చేయడం, నిర్బంధించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిరసన తెలిపే హక్కు కూడా లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం DYFI రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మెగా డీఎస్సీ ప్రకటించాలని కోరుతూ చలో సీఎం క్యాంపు కార్యాలయం ముట్టడి కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. ముందుగా DYFI నాయకులు, డీఎస్సీ అభ్యర్థులు శాంతియుతంగా వారధి హైవేపై నిరసనకు దిగారు. పోలీసులు నిరుద్యోగులను విచక్షణ రహితంగా లాగుతూ వాహనాలు ఎక్కించారు. అనంతరం నాయకులను, నిరుద్యోగ అభ్యర్థులను బెంజ్ సర్కిల్ దగ్గరలోని జ్యోతి కళ్యాణ మండపంకు తరలించారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పిన ప్రభుత్వం నిరుద్యోగులను నయవంచన చేసిందని అన్నారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని కోరారు. నాలుగేళ్లుగా అదిగో డీఎస్సీ, ఇదిగో డీఎస్సీ అంటూ నిరుద్యోగులకు టోపీ పెట్టిందని అన్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల ఉపాధ్యాయులు ఉండాల్సిన చోట కేవలం ఒకటి పాయింట్ అరవై తొమ్మిది లక్షలు మాత్రమే ఉన్నారని, దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఖాళీగా ఉన్నాయని, ఇవే కాక ఈ నెల చివరి నాటికి మరో ఐదు వేల మంది ఉపాధ్యాయులు రిటైర్డ్ అవుతున్నారని తెలిపారు.
కేంద్రం చెబుతున్న లెక్కల ప్రకారం నలభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నూట పదిహేడు జీవో పేరుతో మరో పదివేల ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసిందని గుర్తు చేశారు. తెలుగు మీడియం తీసివేసి పదహైదు వేల ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసిందని చెప్పారు. జగనన్న ప్రభుత్వంలో రెండు వేల పాఠశాలలు మూసివేసిందని, ఇప్పటికే రాష్ట్రంలో ఏకోపాధ్యాయ పాఠశాలలు తొమ్మిది వేలు ఉన్నాయని, ఇప్పుడు ప్రభుత్వం ఖాళీలు లేవని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు డ్రాప్ అవుట్ కావడం లేదా ప్రైవేట్ స్కూళ్లలో జాయిన్ అవ్వడం జరుగుతున్నదని, దాదాపు రెండేళ్లలో ఆరు లక్షల మంది విద్యార్థులు ఇలా డ్రాప్ అవుట్ అయ్యారని గుర్తు చేశారు. రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది నిరుద్యోగులు డీఎస్సీ కోసం నాలుగేళ్లుగా ఎదురుచూస్తున్నారని తెలిపారు. మోదీ ప్రభుత్వం తెచ్చిన నూతన విధానం రెండు వేల ఇరవై రద్దు చేయాలని రాష్ట్రంలో అమలు చేయడం సిగ్గుచేటన్నారు. తక్షణమే మెగా డీఎస్సీ ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో DYFI రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు, రాజు, నాగేష్ బాబు, నాయకులు పి కృష్ణ, ఆంజనేయరాజు, కృష్ణకాంత్, పిచ్చయ్య, హరీష్, శివాజీ, ప్రసన్న సింగ్, శర్మ, హుసేన్, నరసింహ, చరణ్, శివ, మధు తదితరులు పాల్గొన్నారు.